తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు.
వరద ముప్పును ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఆయన వెంట ఎస్పీ సుబ్బరాయుడు, జిల్లా స్పెషల్ ఆఫీసర్ అరుణ్ బాబు, తహసీల్దార్ నరేష్, ఎంపీడీఓ ఉమామహేశ్వరరావు, టీడీపీ మండల అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు, బాబు నాయుడు అధికారులు పాల్గొన్నారు.
కానీ ప్యాచెస్ అడిగినా సైడ్ బరం జరగదు, చేయలేదు డిపార్ట్మెంట్.
చూసాను కాబట్టి నాకు ఇంకా ఐడియా ఉంది. రైట్, సరే.
వాటర్ అంతా ఇట్లా వస్తే ఇదే విధంగా సార్, కుడి అవతల వాకాడు ఆర్ఎంబి రోడ్ ఉంది సార్. ఆ రోడ్ దగ్గర కూడా అదే తెగిపోయింది సార్. ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం ఈ
ఏం చేయాలి సార్?
పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అంటే బాడీ వాళ్ళు
అది ఎన్ఆర్జీఎస్ చేస్తారా? ఎంత అవుతుంది?
అవును.
పదిహేను కిలోమీటర్లు.
కాదు సార్, ఇది ఒకటి
దాదాపు వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్.
మనం అట్లా స్టార్ట్ అయింది.
కాలనీస్, ఎస్సీ కాలనీస్ టోటల్గా ఇటు పది ఎస్సీ కాలనీస్ అన్ని కూడా చేసేది సార్.
ఇప్పుడు లేదంటే ఎస్సీ కాలం నీళ్ళు ఏం వెళ్తే నీళ్ళు వెళ్ళదు సార్, మెయిన్గా ట్రాన్స్పోర్టేషన్.
నీళ్ళు వెళ్ళిపోతుంది. ఫోర్ డేస్ మంచాల మీద తీసుకొస్తాం సార్ మేము.
ఇటు ఎన్ని ఉన్నాయి ఊర్లో?
ఇటు పుట్టువానపల్లి, ముట్టింబాక, కల్లూరు,
అవతల ఊరికి ట్రాన్స్పోర్షన్ అవుతున్నారు.
వాకాడు మండలం.
వాకాడ, అదే సార్, అట్లా రోడ్డు
వాకాడు కూడా ఇంకో రోడ్డు లేవా?
కలుసు చిన్న కలుసు అది మూడు పెద్ద కలుసు మూడు లేదు సార్, పెద్ద ఉంది. అది వేస్ట్ సార్, అంత పెట్టినా అది జరిగేది. స్టాండర్డ్ చేస్తాం, ఇది కానీ అది కానీ స్టాండర్డ్ చేస్తే వాటర్ విలేజ్ లో రాకుండా ఇది ఊరికే నార్మల్ చేస్తే
ఏం ఏ రోడ్డు చేయలేదు సార్.
పట్టిన లేదు
ఆర్ఎంబి మెయింటెనెన్స్ లేదు.
ఒకటి కూడా చేయలేదు. ఎప్పుడు ఇచ్చారు?
లాస్ట్ టూ ఇయర్స్ ఇవ్వలేదు.
మెయింటెనెన్స్ ఎప్పుడు ఇచ్చారయ్యా?
ఇప్పుడు మొన్న మార్చిలో
మొన్న మార్చి, నవంబర్లో.
తిరుపతి జిల్లాలో మార్నింగ్ నుంచి వర్షపాతం కొంచెం పెరుగుతూ వస్తుంది. అట్లాగే విండ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం కొంచెం పెరుగుతున్నాయి. ఈ రోజు ఈవినింగ్కి తీరం దాటొచ్చు అనేది మనకి ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఇంకా విండ్స్ పెరుగుతుంది, రైన్ఫాల్ పెరుగుతుంది. దాదాపు అన్ని చోట్ల చెరువులు, ట్యాంకులు అన్ని కూడా ఫుల్గా ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పినట్టుగా జిల్లా control room twenty four by seven పనిచేస్తుంది. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాలి. ఇప్పటివరకు అయితే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ నోటి నోటీస్లోకి రాలేదు, జరగలేదు మనకి. ఆ, రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ప్రెస్ ద్వారా మీరు కూడా పబ్లిక్ తెలియజేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరినీ అలర్ట్ చేయాల్సింది రిక్వెస్ట్.
ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడు విండ్ కూడా పికప్ అయింది. మనకి అంచనా, ఆ, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా ఆ, తీరం దాటే సమయానికి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ల వద్దనే ఉండాలి. అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి. ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు. ఆ, ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి. ఆ, మళ్ళీ ఆ, ఏదన్నా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు ఆ, వాటి మీద వెళ్లకుండా ఉండాలి. గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువులో ఆ, కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆ, పహారాకు పెట్టాము. ఎక్కడైతే చెరువులు కా- తెగే పరిస్థితి ఉందో అక్కడ మనము ఇసుక బస్తాలన్నింటిని కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము. మొత్తము జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా ఆ, చేస్తుంది. ఈ రోజు ఫీల్డ్ విజిట్ లో కూడా చిట్టమూరు మండలంలో నేను, ఎస్పీ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ ఆ, ఆ, అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము. ఆ, అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు ఐడెంటిఫై చేసాం, అవన్నీ కూడా సరిదిద్దుతున్నాము. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అప్రమత్తం అప్రమత్తంగా ఉండండి. ఆ, జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి ఆ, సమాచారం మేరకు, అప్డేట్స్ మేరకు పాటించండి. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఆ, ఈ టైంలో నమ్మకూడదు. అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం. ఇంటి వద్దనే ఉండి ఉండండి, బయటికి మాత్రం రా.